నువ్వు నిజంగా మొదటి బాప్తిస్మం పొందావా? మొదటి బాప్తిస్మం పొందినప్పుడు నీ పేరు జీవగ్రంథమందు వ్రాయబడాలి. యేసు రక్తముతో కడగబడిన నీ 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 యొక్క పేరు, యేసు రక్తముతో నిజముగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని యేసు ఆయన లోక లోక రక్షకుడు నువ్వు నిజముగా నమ్మి నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షింపబడును. రక్షించబడిన వారి పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడతాయి. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను, నువ్వు పొందిన బాప్తిస్మమే కరెక్ట్ కాదేమో ఒకసారి ఆలోచించుకోవాలి. ఎవరు మట్టుకు వారు ఆలోచి, అసలు నీ వేనే కరెక్ట్ కాదేమో, నువ్వు సరిగా బాప్తిస్మం బాప్తిస్మం అనేది కరెక్ట్గా జరగలేదేమో, నీళ్ల బాప్తిస్మమే కరెక్ట్గా జరగలేదు. నీళ్ల బాప్తిస్మం కరెక్ట్గా అని ఎందుకు అంటున్నానంటే, ఆ బాప్తిస్మం పొందటానికి మూడు చేయాలి. మొదటిది నమ్మి బాప్తిస్మం, రెండు మారు మనసు పొంది బాప్తిస్మం, మూడు ప్రార్థన చేసి బాప్తిస్మం.